T D P పార్టీకి రాజీనామా చేస్తానని సంచలన ప్రకటన చేశారు విజయవాడ ఎంపీ కేశినేని నాని. TDP పార్టీకి రాజీనామా చేస్తానని సంచలన ప్రకటన చేశారు Vijayawada M P Kesineni Nani. Vijayawada M P ticket ఇవ్వబోమని చంద్రబాబు చెప్పినట్లు నిన్ననే విజయవాడ ఎంపీ కేశినేని నాని ప్రకటించారు. ఇక తాజాగా విజయవాడ ఎంపీ కేశినేని నాని మరో ప్రకటన చేశారు. త్వరలోనే టీడీపీకి రాజీనామా చేస్తానని విజయవాడ ఎంపీ కేశినేని నాని ప్రకటించారు. అందరికీ నమస్కారం. టీడీపీకి నా అవసరం లేదని చంద్రబాబు భావించిన తర్వాత కూడా నేను పార్టీలో కొనసాగడం కరెక్టు కాదని నా భావన అన్నారు. త్వరలోనే ఢిల్లీ వెళ్లి నా ఎంపీ పదవికి రాజీనామాను ఆమోదించుకొని ఆ మరుక్షణం టీడీపీకి రాజీనామా చేస్తానని తెలియజేస్తున్నానని సోషల్ మీడియాలో ఆయన పోస్టు చేశారు. రేవంత్ రెడ్డి దొంగ అంటూ ఓ వర్గం మీడియా తెలంగాణ ఎన్నికల్లో ఏదేదో ప్రచారం చేసింది. ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి సీఎం అయి కూర్చున్నాడు. మీడియా ఏం చేయగలిగిందంటూ చురకలు అంటించారు. రెండు వేల ఇరవై నాలుగు మే వరకు నేనే విజయవాడ ఎంపీని. నా రాజకీయ భవిష్యత్తు ఏంటో విజయవాడ ప్రజలే నిర్ణయిస్తారన్నారు కేశినేని నాని. ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.